పిల్లడు చనిపోనాడు. ఇరవై సంవత్సరాలు అయ్యి చనిపోనాడు. తర్వాత మా పిల్ల కూతురు చచ్చిపోయిన వాళ్ళు వెళ్ళిపోతే అల్లుడు చచ్చిపోనాడు.
అప్పటి నుండి ప్రజల మీద ఆ ప్రభావం పడిందని నేను అభిప్రాయపడుతున్నాను.
ఎవరన్నా ఎవరు చెప్పట్లేదా? మీరు ఆలోచించట్లేదా? ఎందుకు ఇంత ప్రమాదం తర్వాత కూడా అదే ధోరణిలో ఎందుకు ఉంటున్నారు?
తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. మరి ఈ పిల్లల సంరక్షణ ఎవరు?
అసలు ఈ ప్రజల గోడు వినాలి, మాట్లాడాలి అనేటువంటిది వాయిస్ ఆఫ్ the people కోరుకుంటుంది. ఇప్పుడు నేను శ్రీకాకుళం జిల్లాలోని గొల్లమాకనపల్లి గ్రామంలో ఉన్నాను. కిడ్నీ బాధితుల్ని పలకరించే ప్రయత్నంలో భాగంగా ఈ ఇంటికి వచ్చాను. ఇక్కడ నాతో పాటు ఉన్న ఈ అక్క వాళ్ళ అమ్మాయి, అల్లుడు ఇద్దరు కూడా కిడ్నీ సమస్యతోనే చనిపోయారు. కొడుకు కూడా
ఇరవై సంవత్సరాలకి పిల్లడు చనిపోనాడు. ఇరవై సంవత్సరాలు అయ్యి చనిపోనాడు, kidney ప్రాబ్లం అయ్యి.
కిడ్నీతోనే.
తర్వాత మా పిల్ల, పెద్ద పిల్ల, తర్వాత అల్లుడు.
అల్లుడు.
కూతురు చచ్చిపోయిన వాళ్ళు వెళ్ళిపోతే అల్లుడు చచ్చిపోనాడు. అల్లుడికి హార్ట్ అటాక్ ఎటు వెళ్ళిపోయింది, kidney ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ హార్ట్ అటాక్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు, పెద్ద పిల్లకి అలా దగ్గరే ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళందరినీ నువ్వు సాకుతున్నావు. మరి ఇంతమంది మీ కుటుంబంలో కిడ్నీ సమస్యతో చనిపోయారు కదమ్మా, నువ్వేమనుకుంటున్నావు? ఎప్పుడైనా ఎవరినైనా ఎందుకు ఈ బాధ, ఎందుకు ఇట్లా వస్తుంది అనేటువంటిది ఎవరినైనా అడుగుతుంటావా? ఏమన్నా మాట్లాడతావా ఎవరితో అయినా?
మరి అడిగితే అటు చెప్తాము, అడిగితే అవులకి అడుగుతాము. దేవుడు కష్టాలు ఇచ్చేస్తుంది, పట్టుకెళ్ళిపోతుంది. దేవుడు నా కర్మ ఎంత నేసుకోలకైపోతుంది. అవులకి అడుగుతాము, అవులతోటి దెబ్బలు పెడతాము, అది అవులు ఎట్టేసింది, అవులు ఇచ్చింది. దేవుడు నా కర్మ ఎంత కాసినాను, కాసినతోటి మరి నాకు సుఖం లేకపోయిందే అని మన కడుపులు మన చేతులు పెట్టుకొని పాలుకోవడం, ఆ పిల్లలు చూసుకోవడం.
అమ్మ, అంటే మీరు ఇక్కడ చాలా ఈ ప్రాంతంలో అంటే చాలా మంచి నీళ్లు, మంచి గాలి అన్నీ ఉంటాయి అనుకుంటారు కదా. మరి వీళ్ళందరూ ఇంతమంది మీ కుటుంబంలో ఒక కుటుంబంలోనే మీరు ముగ్గురిని పోగొట్టున్నారు కదా, ఏంటనుకుంటున్నారు మీరు? ఏమి కారణం అనుకుంటున్నారు ఈ కిడ్నీ సమస్యకి?
ఊరంతమ్మ సగము సగం ఉన్నది ఊరు.
ఊరంతా ఉంది, సగం మంది ఊర్లో సగం మంది కిడ్నీ సమస్యతో ఉన్నారు.
ఇలా ఇంకొక ఇంట్లో ఇంకా వాళ్ళు మా చుట్టాలే, వాళ్ళు పెరుమిటి భార్య ఇద్దరు పోయినారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఏనా సగం మడిసిపోయినారు అమ్మాయి ఊర్లే పోయి ఇప్పటికి ఇంకా మళ్ళీ కొత్త పేషెంట్లు వస్తున్నాయి.
ఫ్రెండ్స్ వింటున్నారు కదా, ఇది ఇక్కడి ఉద్దానంలో ఉన్నటువంటి అనేక పల్లెల పరిస్థితి, అనేక కుటుంబాల పరిస్థితి. దాదాపు మనం ఏ ఇంట్లోకి వెళ్ళినా ప్రతి కుటుంబంలో ఒక kidneypatient బాధితుడు ఉన్నారు, డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు, చనిపోయిన కుటుంబాల బాధితులు ఉన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. మరికొంతమందిని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాము.
మహానగరాల్లో కూర్చుంటున్నటువంటి ఉంటున్నటువంటి ప్రజలారా, మీరు ఈ ప్రజల గోడు వింటారనుకుంటున్నాను. మీ తరపున కూడా ప్రభుత్వానికి ఈ సమస్య గురించి ఒక వినతి చేస్తారని, మీ మీ మాధ్యమాల్లో మీకున్నటువంటి అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి మీరు ప్రభుత్వాన్ని ఈ సమస్య మీద దృష్టి పెట్టాలన్నటువంటి డిమాండ్ చేస్తారని ఆశిస్తున్నాం. అమ్మ, మీరేం చెప్తారు ప్రభుత్వానికి? మీరేమంటారు? కోపంతో మీరేం ఈ సర్కార్ని, ఈ ఈ ప్రభుత్వాన్ని, మీరు ఓట్లేసి గెలిచిన ప్రభుత్వాన్ని ఏం అడుగుతారు?
ఏటి రావడం లేదమ్మా.
ఏం రావట్లేదు
పిల్లలకి ఏటి రాదో. పిల్లలకే లక్ష రూపాయలు ఇచ్చినారు. కానీ అల్లుడు చచ్చిపోయినప్పుడు ఏంటంటే ఏటి ఇవ్వలేదు, ఇద్దరికి ఇవ్వకూడదు అని అన్నారు.
ఇద్దరు ఒక ఇద్దరు చనిపోతే కూడా ఒక్కరికే ఇచ్చారు.
ఒక్కరికే ఇచ్చినారు. మెరక మెడిసికి మరి అనగా ఒక్క మీద ఇద్దరికి ఇవ్వకూడదు అని అన్నారు. అని అని పలకైపోయినాము. మరి ఏది పిల్లలకి పదిహేను వేలు నాలుగేసి వేలు పింఛన్ ఇస్తామా అన్నారు. అది లేదు.
పింఛను కూడా రావట్లే పిల్లలకి. మరి ఎట్లా పిల్లల్ని ఎట్లా పోషిస్తున్నావమ్మా నువ్వు?
మరి ఎనగే నేను పోయి ఉంటాను, మరి ఏడు చేస్తాము.
మరి ఇప్పుడు ఇప్పుడు కొద్దిమంది నీళ్లు నీళ్లు తాగట్లేదు, ఇక్కడ నీళ్లు తాగట్లేదు, బోర్ నీళ్లు బయట నుంచి నీళ్లు తెచ్చుకుంటున్నాం అంటున్నారు.
కొనుక్కొంటాను.
అట్లా తెచ్చుకోవడం వల్ల కొంచెం ఏమైనా ఉపయోగపడుతుందా?
నీళ్ళు కొనుక్కొంటాను. మరి కొనుక్కోకపోతే నీళ్ళు తాగలేము, జడిసిపోయినాము కదా. ఉన్నోళ్ళు కానీ మరి ఒకరు కాపాడాలన్నట్టు కొనుక్కోవడమే.
అమ్మ, మరి ఇప్పుడు మీరు ఇంత జడిసిపోయి నీళ్లు కొనుక్కుంటున్నారు కదా, మళ్ళీ అది మీకు ఖర్చే కదా, మరి ఇదంతా ఎట్లా ఇబ్బందే కదా మీకు?
మరి ఇబ్బంది, మరి ఏడు చేస్తాము, ఇబ్బంది మీద అనగా ఒక నా జీవించాలి మరి.
మీరు ఏంటి మీ ఇక్కడ మీరు ఈ సమస్యని, kidney సమస్యని ఎట్లా మీరు ఏం చెప్తారు దీని గురించి ప్రజలకి?
అంటే ఈ ఊర్లో చాలా తక్కువ, ఒక అరవై ఇళ్ళు ఉండేవి నా బుద్ధి వచ్చినప్పటికీ. మాకు వాటర్ ఇక్కడ లేదు, మేము కింద ఊళ్ళకి వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి. నాకు తెలిసి ఈ బోర్ వాటరు అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఎందుకంటే మా బుద్ధి వచ్చినప్పటికీ జీడి పిక్కలు చాలా తక్కువ పండేవి ఎకరాకి, రెండు బస్తాలు, బోరు బస్తానార. ఎప్పుడైతే ఈ ఎరువులు వచ్చాయో, ఎరువులు వచ్చిన తర్వాత పంట పెరిగింది. ఈ జీడి చెట్లకి మేము ఎరువులు వాడడము మొదలెట్టాం. అంటే ఒక twenty five thirty years back ఎరువులైతే ఇప్పుడు మొదలెట్టామో దానికి క్రిమిసంహారక మందులు వాడవలసి వచ్చింది. ఆ మందులు ఎప్పుడైతే వాడామో అప్పటి నుండి ప్రజల మీద ఆ ప్రభావం పడిందని నేను అభిప్రాయపడుతున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్రిమిసంహారక మందులు ఏవైతే ఉన్నాయో దాని వాడకము అప్పుడు మునోకోటోపస్ అని వాడేవాళ్ళు. అది చాలా పవర్ఫుల్ మందు, చాలా కాలం వాడేసాం అది మేము. దాని తర్వాత ఇండోసెల్ప్ అని ఒక మెడిసిన్ వచ్చింది, దాన్ని ఇప్పుడు తీసేసి అది ప్రమాదం ఉన్నదని చెప్పి ఇప్పుడు ఏంటంటే ఇది వాడుతున్నారు, ఆర్ఆర్ అని వాడుతున్నారు. నేను అనేది ఏమంటే సేల్లో కొట్టినటువంటి ఈ మెడిసిన్ ఏదైతే ఉందో, వరి సేల్లో కొట్టిన మెడిసిన్ ఏదైతే ఉందో అది వాటర్లోకి వెళ్తుంది.
మనము వేసవి కాలంలో కొట్టినటువంటి జీడి తోటలకి అందరము కొట్టడం వల్ల దానికి ఈ గాలి అనేది ఊళ్ళ మీదకి వచ్చేస్తుంది, మనుషుల మీద ప్రభావం పడుతుంది. నిన్న సార్ ఒక మాట అన్నారు, మనకి ప్రతి చర్మం నుండి కూడా మన కన్నాలు ఉంటాయి కాబట్టి దాని నుండి కూడా ఈ క్రిమిసంహారక మందులు గాలిలో మనకి ఒంట్లోకి వెళ్ళిపోద్ది, మనకి తినవసరమే లేదు అనేది ఒకటి మేధావులందరూ అదే చెప్తున్నారు. కాబట్టి ఈ వాడకం అనేది తగ్గాల, క్రిమిసంహారక వాడకం అనేది తగ్గాల.
ఇప్పుడు ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోకి ఉద్దానం నెట్టబడ్డాకైనా ఏ మేరకు ఇక్కడ ఈ మీరు చెప్తున్నటువంటి ఎండోసల్ఫాన్ ఇవన్నీ కూడా తగ్గించారనుకుంటున్నారు మీరు? మీకు ఏమైనా అంచనా వచ్చిందా ఎంత మేరకు తగ్గింది అనేటువంటిది ఆ వాడకం?
ఆ వాడకం అనేది ఇప్పటికీ ఈ వారు వారు అనేది కంపల్సరీ కొట్టడం అవుతుంది. జీడి తోటలకి ఇంకా కొడుతున్నారు.
ఇంకా కొడుతున్నారు,
అంటే ఈ జీడి తోటలకి ఎండాకాలంలో చాలా విపరీతమైన గాలి వస్తుంది. ఆ గాలిలో తేమ
ఇప్పుడు మీరు చెప్పింది నాకు అది అర్థమైంది. అంటే ఒక ఇప్పుడు చెప్తున్నటువంటి డాక్టర్లు లేదా ఇక్కడికి వచ్చి పరిశోధించినటువంటి శాస్త్రవేత్తలు చెప్పిన నాలుగు కారణాల్లో మీరు పురుగు మందులు కొట్టడం కూడా ఒక కారణం అని చెప్పిన దాంట్లో ఇంత చెప్పాకైనా ఇక్కడ ఏమన్నా ఆ వాడకం తగ్గిందా? మీరు మీరు తగ్గకపోవడానికి మీరు అలవాటుగా కొడుతున్నారా, లేకపోతే కంపెనీలు కొట్టమని మిమ్మల్ని ఫోర్స్ చేస్తున్నాయమా ఆ కెమికల్ కంపెనీలు?
అదే ఇప్పుడు ఎరువులు కొంటాం కదా, ఎరువులు కొన్న తర్వాత మనం తోటలకి ఎరువులు వేసిన తర్వాత వర్షాకాలంలో మరి వీళ్ళు పూత వచ్చిన టైంకి కొట్టడానికి అంటే అలవాటు చేశారు కంపెనీ వాళ్ళు, అలవాటు చేశారు.
అలవాటు చేశారు.
ఆ అలవాటు చేయటం వల్ల ఇప్పుడు నేను కొడతాను, నా పక్కోడు కొడతాడు, నా పక్కోడు కొడతాడు, ఒక్కళ్ళు స్టార్ట్ చేస్తే మొత్తం ఉద్దానం అంతా, ఒక మా ఊరనే కాదు ఉద్దానం అంతా అదే పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు శ్రీకాకుళం జిల్లా అంటే చాలా సహజమైనటువంటి పద్ధతుల్లో పంటలు పండిస్తారనేటువంటి పేరుంది. మరి అట్లాంటిది మీరు మళ్ళీ మేము మా పద్ధతుల్లోకి వెళ్తాము, లేకపోతే సుస్థిర వ్యవసాయం చేస్తాము, లే కెమికల్ లేకుండా ఈ కెమికల్స్ లేకుండా వ్యవసాయం చేస్తాం అనేటువంటి మాట మీకు ఎవరన్నా ఎవరు చెప్పట్లేదా? మీరు ఆలోచించట్లేదా? ఎందుకు ఇంత ప్రమాదం తర్వాత కూడా మళ్ళీ మీరు ఇన్ని చావులు, ఇంతమంది డయాలసిస్ పేషెంట్లు అవుతున్నా కూడా అదే ధోరణిలో ఎందుకు ఉంటున్నారు?
అంటే
అంటే మార్పు ఎందుకు రావట్లేదని మీరు అనుకుంటున్నారు?
మార్పు రావాలంటే ఒక ఈ ప్రాంతం ఒక్క ప్రాంతంలోనే మార్పు రాదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఈ వ్యవసాయం అనేటువంటిది ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీస్ లేవు ఈ ప్రాంతానికి, ఉద్దానానికి సంబంధించినటువంటి ఏ నదులు కానీ కాలువలు కానీ లేవు మనకి. లేనప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏవైతే మనం విత్తనాలు తెస్తున్నామో ఇక్కడ బీర లేకపోతే ఆనప లేకపోతే వంకాయ వంగ కానీ ఇలాంటి చిన్న చిన్న కాయగూరలు కానీ కూడా దానికి గుండ ఎక్కిపోతే అది సరైన క్రాప్ రావట్లేదు. ఆ విత్తనాలు కూడా సరైనవి కావు. ఒకప్పుడు మనం మనమే ఈ ఊర్లోనే మన తోటలోనే మనం విత్తనాలు కట్టుకుండేవాళ్ళం, వంగ కానీ లేకపోతే ఆనప కానీ గుమ్మడి కానీ ఏది కానీ బీర చిన్న కారు పంటలు. ఆ విత్తనాలు కూడా మార్కెట్లో మనం తెచ్చినవి. ఆ విత్తనాలు మనం మొక్క పుట్టిన తర్వాత అది గుండె అయిపోతే అది ఏపుగా లేగదు, అది కాపు కూడా రాదు, మొండైపోవడం. దానికి మొండైపోతే మనం కంపల్సరీ మందు కొట్టడం. అంటే వ్యవస్థ పూర్తిగా మారిపోయింది.
ఆ వ్యవస్థని మనం అలవాటు పడిపోయాము. ఇప్పుడు ఆ వ్యవస్థ మార్పు వల్ల అలవాటు పడిపోయాము ఇక్కడ. దాన్ని ఇప్పుడు ఆ మొక్క ఉడిసినాము, దానికి ఏపుగా లేకదు, దానికి కొద్దిగా ఊరియా లేకపోతే గోమురి ఏదో ఒకటి దానికి వేస్తే కానీ అది మొక్క ఏపుగా లేకడం లేదు. ఒక
అంటే ఇప్పుడు నేనంటున్నాను, ఈ ఊర్లో పెద్ద తరం వాళ్ళు ఈ పాత పద్ధతుల్ని మనం మళ్ళీ మొదలు పెడదామనో, ఈ ఈ కెమికల్స్ మానేద్దామనేటువంటి ఆలోచన ఎవరు ఈ కొత్త వాళ్ళైనా కొత్త తరమైనా ఎందుకు చేయలేకపోతున్నటువంటిది నా ప్రశ్న.
అంటే
అంటే మందులు కంపెనీలు అమ్ముతాయి అక్కడ సరే, కానీ మిగతా జిల్లాల కన్నా భిన్నమైన జిల్లాగా మే మేము ఫీల్ అవుతున్నాము శ్రీకాకుళం జిల్లాని. అలాంటి చోట ఎందుకు ఆ ప్రయత్నం కానీ ఆ ఆలోచన కానీ చేయట్లేదు కొత్త తరం కూడా? ఆ వైపుకి మిమ్మల్ని అందరిని ఎందుకు తీసుకెళ్ళట్లేదు?
అంటే అప్పట్లో గంటలు పండేవి, సామలు పండేవి, ఓదలు పండేవి, ఈ కారు పంటలు అనేవి మా చిన్న టైంలో అవన్నీ పండేవి. ఈ ఏవైతే ఇప్పుడు నేను చెప్పిన కాయగూరలు ఉన్నాయో అవి కూడా పదును కట్టేస్తే ఆ రకంగా నీరు పోయకపోయినా పండేవి. పూర్తిగా మనం పశు సంపద కూడా తగ్గిపోయింది. అప్పుడు వర్షాలు విపరీతంగా, వర్షాలు కూడా వచ్చేవి విపరీతంగా. అప్పుడు వర్షపాతం కూడా తగ్గిపోయింది. ఇప్పుడు వర్షపాతం అనేది అసలు లేదు పెద్దగా. ఏదో బంగాళాఖాతంలో వాయుగుండం వస్తే ఈ ప్రాంతంలో వర్షం వస్తుంది, కానీ ఋతుపవనాల ప్రకారంగా వర్షం రావట్లేదు. బంగాళాఖాతంలో వాయుగుండం వస్తే మనకి ఇక్కడ వర్షం వస్తుంది. ఆ రకంగా సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు వచ్చిన వర్షం మీద ఇక్కడ ఏం పండించుకోగలము? ఒక జీడి పంట, కొబ్బరి తిత్లీ వచ్చిన తర్వాత కొబ్బరి కొద్దిగా ఈ ప్రాంతాన్ని కొద్దిగా ఎన్నెముకగా ఉండేది కొబ్బరి. తిత్లీ వచ్చిన తర్వాత పూర్తిగా నాశనం అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి లేదు. కాబట్టి ఈ మార్పు జరగాలంటే సమూలంగా మారాలి తప్ప ఏ ఒక్క గొల్లమాకనపల్లి ఈ మార్పు ఆగిపోయి ఇక్కడ చేస్తే వ్యవస్థ బాగుపడిపోతుంది అనేది అయితే నేను ఆలోచించటం లేదు.
వీళ్ళందరూ చెప్పింది వింటున్నారు కదా. సో మీరు వాడుతున్న కెమికల్స్ కానీ ఇక్కడ, లేకపోతే వర్షం లేకపోవడం కానీ, నీళ్ళల్లో మా నీళ్లు తాగుతున్న నీళ్లు బోర్ తాగుతున్న బోర్లోంచి వస్తున్న నీళ్లు తాగడం కానీ, వీటన్నింటికి మీరు ఇన్ని పరిస్థితులు గమనిస్తున్న వ్యక్తిగా గ్రామంలో లేకపోతే ఉద్దానంలో వీటన్నింటికీ ఒకదానితో ఒకటి సంబంధం ఉంది, ముప్పై ఏళ్ళుగా జరుగుతున్న పరిణామాలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నాయని మీరు అనుకుంటున్నారా?
మా గ్రామంలో ఒకప్పుడు హెల్తీ గ్రామం అంటే కబడ్డీకి సంబంధించి నేషనల్ ప్లేయర్స్ ఇరవై మంది పైన ఉన్నారు ఈ ఊరి నుండి.
ఈ ఊర్లో ఓ ఆ,
అంత స్ట్రాంగ్, అంత ఈ ప్రాంతానికి అంత స్ట్రాంగ్ పీపుల్, బలిష్ఠులు, రాళ్ళు ఎత్తుతారు, అంటే వెయిట్ లిఫ్టింగ్ చేస్తారు, చాలా దృఢమైనటువంటి
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఫిజికల్గా పటుత్వం ఉన్నటువంటి మనుషులు ఉన్న గ్రామం ఇది ఈ ప్రాంతానికి. అయితే అలాంటిది అంటే మేము బాధపడమే కాదు, ఈ గ్రామాలు ఇటువైపు ఉన్న గ్రామాలు కూడా చాలా గ్రామాలు బాధపడతాయి. గొల్లమాగనపల్లి ఎందుకు ఇలాగ అయిపోయింది అని దగ్గరికి వచ్చేటప్పుడు చాలా గ్రామాలు కూడా బాధపడుతుంటారు. అయితే ఇప్పుడు కిడ్ దీనికి ప్రధాన మూలం ఏమంటే kidney అనేది. ఈ kidney వ్యాధితో చాలా కుటుంబాలు ఆర్థికంగా మానసికంగా కుదేలైపోయింది. చాలా కుటుంబాలు వ్యక్తులు అంటే బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సుమారుగా kidney వ్యాధితో యాభై మంది వరకు చచ్చిపోయి ఉంటారు. ఇప్పటికీ కూడా డయాలసిస్ పేషెంట్లు పది మంది ఉన్నారు
ఈ గ్రామంలో.
ఇప్పటికీ కూడా. అయితే గ్రామం చాలా చిన్నది, మాకు
ఎన్ని ఎన్ని గడపలున్న గ్రామం ఇది?
వంద కంటే ఎక్కువ ఉన్నాయి, వంద నూట యాభై మధ్యన ఉన్నాయి.
అందులో సగం మంది కుటుంబాల్లో kidney పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు.
అయితే నివారణ జరిగింది, ఇప్పుడు నివారణ కూడా జరిగింది. అయితే దీనికి చాలామంది research చేశారు. దీనికి ప్రధాన మూలం యాక్చువల్గా నెఫ్రాలజీ ప్రకారం అయితే, అలాగే భూగర్భ శాస్త్రజ్ఞుల ప్రకారం అయితే వాళ్ళ పరిశోధనలో ఆ సకల మనిషిలో ఉన్నటువంటి సకల జబ్బులకి వాటర్ ప్రధాన కారణమని చెప్తారు. అయితే ఇందులో ప్రధానంగా kidney వాటర్ మీద డిపెండ్ అయినటువంటి ఆర్గన్ కాబట్టి ఇక్కడ మేము వ్యవసాయానికి సంబంధించి ఈ క్రిమి సంహారక మందులు ఏవైతే ఉన్నాయో, ఒకప్పుడు ఇండోసల్ఫాన్ అలాగే మోనోక్రోటోఫాస్ ఇవి చాలా ప్రమాదకరమైనటువంటివి. అమెరికాలో చాలా ప్ర దేశాల్లో ఇండోసల్ఫాన్ అనేది నిషేధించారు, కానీ మన దేశంలో మొన్నటి వరకు ఇండోసల్ఫాన్ అమల్లో ఉంది. అయితే ఈ వీటి వలన కూడా ఈ జీడి తోటలకి పిచికారీ చేయాల్సి ఉంటుంది. అది చేయకపోతే దోమపోటు ఉంటుంది. ఇప్పుడు ఎలాగంటే రైతు సమస్య మనం సింహార క్రిమి సంహారక మందుల నుండి మనము పెట్టుబడుల నుండి దూరం అవ్వాలంటే మనకు దిగుబడులు తగ్గిపోతాయి. దిగుబడులు ఎలా తగ్గిపోతాయి? టీ దోమ అనేది మనకేంటంటే పూత దశలో కొడుతుంది. అందువలన పూత మాడిపోవటం, పిక్కపోవటం, రైతు ఏంటంటే పూర్తిగా నష్టపోతున్నాడు. ఆ కారణంగా అది తప్పనిసరి పరిస్థితిలో పిచికారి చేయవలసి వస్తుంది.
ఇప్పుడు మీరు టీ దోమ గురించి చెప్పారు కదా, గతంలో ఈ టీ దోమ సమస్య ఈ జీడి మామిడి తోటల మీద లేదా?
గతంలో మా చిన్న టైంలో ఈ దోమ మందులు అనేవి మేము పాతిక సంవత్సరాల నుండి చూస్తాను. పాతిక సంవత్సరాల నుండి ఎరువులు కూడా వచ్చాయి. అంత అంతకుముందు పశువులే మా తోటల్లో పశువుల మందు ఉండేది, దేనికి పిచికారి చేసేవాళ్ళం కాదు, ఏమీ ఉండేది కాదు.
పాతిక సంవత్సరాలు తరువాత ఎరువులు వచ్చాయి. ఎరువులు వచ్చిన తర్వాత జబ్బులు వచ్చాయి. ఈ జబ్బులకి ఈ క్రిమిసంహారక మందులు యూజ్ చేయవలసి వస్తుంది. ఇది ఒక రీజన్. అంటే ఇది nephrologist లు చెప్పినది. ఇవి కూడా ఒక రీజన్. ఒక వాటరే కాదు, క్రిమిసంహారక మందులు కూడా, మనం పిచికారీ చేసినటువంటి మందులు కూడా దీని మీద ప్రభావం ఉంది. తరువాత వాటర్ కూడా ఇక్కడ త్రీ హండ్రెడ్ ఫీట్స్ లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ వస్తుంది. అది కూడా ఒక రీజన్. సిలికన్ అనే పదార్థం వాటర్లో ఉందని చెప్పి కొంతమంది నిర్ధారించారు మేధావులు. అది కూడా ఒక రీజన్. ఎందుకంటే మేము వాటర్ కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే మా గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో, కిలోమీటర్ ఉండదు, ఏడు వందల మీటర్ల దూరంలో రెండు గ్రామాలు ఉన్నాయి మా పంచాయతీలో. అందులో kidney పేషెంట్లకు సంబంధించి ఎవరు లేరు.
ఓహో, ఓకే.
రేరు, సిక్స్టీ ఇయర్స్ అబవ్ ఒకళ్ళిద్దరు తప్ప kidney పేషెంట్లు అనే గ్రామాలు కావు అవి. అయితే ఆహారం విషయంలో వాళ్ళు తిన్నటువంటి ఆహారమే మేము తింటాము. వాళ్ళు కొన్నటువంటి చికెను, వాళ్ళు కొన్నటువంటి చేపలే మాకు వస్తున్నాయి. వాళ్ళు కొన్నటువంటి ఇప్పుడు ఆహారకు సంబంధించి కాయగూరలకు సంబంధించి టమాటా నుండి, వంకాయ నుండి, బంగాళదుంపల నుండి వాళ్ళు ఏవై తింటున్నారు మేము కూడా అవే తింటున్నాం. తినే ఆహారంలో ఎక్కువ తక్కువ ఉండొచ్చు. అయితే వాళ్ళు కూడా ఈ పిచికారి చేస్తారు కదా, ఇది కూడా ఈ కోణంలో కూడా చూడాలి మనం. వాళ్ళు కూడా క్రిమి సంహారక మందులు వాడుతారు, మరి వాళ్ళకి ఎందుకు రాలేదు? అది కూడా ఒక రీజన్ ఉంది. సో ఏవైనా కానీ ఊరు ఒకటి నష్టపోయింది, ఏ రీజన్ అయినా కానీ గ్రామం నష్టపోయింది.
ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను. సరే, ఆ గ్రామాల్లో కూడా ఎండోసల్ఫాన్ కొట్టడం వల్ల వాళ్ళకి ఏమి జరగలే కదా అనేటువంటిది ప్రశ్న కన్నా, ఖచ్చితంగా మీరు కొట్టిన క్రిమి సంహారక మందులు కూడా ప్రభావమైనటువంటి ప్రభావం చూపించాయనేటువంటిది nephrologist లు చెప్పిన విషయాల్లో ఉన్నప్పుడు, మీరు ఇక్కడ పిచికారీ చేస్తేనే ఇన్ని గ్రామాల్లో ఇన్ని kidney సమస్యలు ఉన్నాయని మీకు అర్థమవుతున్నాక, నిజంగా ఇది పండించినటువంటి ఈ జీడి పళ్ళని
ఒకటి మేడం గారు, ఈ పిచికారి వల్ల ఇది వస్తుంది, ఫలానా వల్ల వస్తుందని ప్రభుత్వం ఏం డిసైడ్ చేసి ప్రకటన చేయలేదు.
చేయదు చేయదు.
ఎందుకు చేయట్లేదని మీరు అనుకుంటున్నారు?
అదే ఆ కంపెనీలు అవసరం కదా వాళ్ళకి.
ఒకటి
ఇప్పుడు ఆ కంపెనీలు అక్కడ ఉన్నట్టు పెట్టుబడిదారి వ్యవస్థ వాళ్ళకి అవసరం కదా. ఇప్పుడు ఒక గొల్లమాకనపల్లే కాదు, మీరు గునుపల్లి మెట్టూరు వెళ్తే గునుపల్లిలో నూటికి తొంభై మంది చచ్చిపోయారు. గునుపల్లి లాంటి గ్రామంలో చాలా పెద్ద విలేజ్, మా మత్స్యకారుల గ్రామం, ఒక గొల్లమాకనపల్లే కాదు. మీకు గునుపల్లి, మెట్టూరు, గడూరు, అలాగే ఇక్కడ సో గురుదేశ్వరము, సుమ్మాదేవి, గురుదేశ్వరంలో మా ఊర్లాగే గురుదేశ్వరంలో కూడా ఇంటికో మనిషి ఇద్దరు చచ్చిపోయారు. అంటే ఇది ఒక గొల్లమాకనపల్లి ఏం లేదు ఇది. మీకు అలాగెళ్తే మామిడిపల్లిలో కూడా ఇప్పుడు డయాలసిస్ పేషెంట్లు కొంత ఉన్నారు, మామూలు మందులు ఆడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ ప్రాంతంలో ఒక ఊరు ఉంది, ఒక ఊరు లేదని ఏం లేదు, ప్రతి ఊర్లో ఉంది. కాకపోతే ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు ప్రకటిస్తుంది అంటే వాళ్ళకి అవసరం. ఆ ఎరువుల కంపెనీ వాడు కానీ, క్రిమిసంహారక కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళకి పెట్టుబడులు పెడతారు, వాళ్ళకి అవసరము.
కాబట్టి వాళ్ళ నివారణ ఎందుకు ప్రభుత్వం ప్రకటన చేస్తారు? ఇప్పుడు ఏదో నామకా ఈ డయాలసిస్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఏదో పదివేలు నామకా ఇస్తున్నాము అన్నదే చూపిస్తారు తప్ప, అంటే వాళ్ళు కంటి తుడుపు చర్య తప్ప శాశ్వతంగా పరిష్కారం చేద్దామని ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఆలోచించలేదు.
ఇప్పుడు చాలా కుటుంబాలు ఇలాగ నష్టపోయినాయి కదా, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు విద్యార్థి దశలో ఉన్నారు. తల్లిదండ్రులకి kidney అంటే డయాలసిస్కి పదివేలు ఇచ్చారు, ఓకే, వాళ్ళు చచ్చిపోయారు. మరి ఈ పిల్లల సంరక్షణ ఎవరు? ప్రభుత్వం ఎంతవరకు ఆదుకుంటుంది? వీళ్ళకి వదిలేసింది. ఇప్పుడు ఒక ప్రభుత్వమే కాదు, ఈరోజు చాలామంది ఇప్పుడు చిన్న శ్రీకాకుళం జిల్లా దగ్గరికి వచ్చేటప్పుడు చాలా చిన్న చూపు, దాతలు కూడా. సినీ పరిశ్రమలు ఉన్నాయి కదా, సినీ పరిశ్రమలకు సంబంధించి ఆయా జిల్లాల్లో కనుక చిన్న విపత్తు జరిగిన కోట్లు కోట్లు ఇస్తారు. తిత్లీ తుఫాన్ వచ్చిన తర్వాత శ్రీకాకుళం జిల్లాకి ఈ ఉద్దానం మొత్తం తుడిచిపెట్టిపోయింది, చాలామంది బతుకులు పోయినాయి. ఏ దా ఎవ్వరు కూడా ఒక రూపాయి ప్రకటించలేదు. ప్రభుత్వం కూడా చాలామంది రైతులకి డబ్బులు ఇవ్వలేదు. శ్రీకాకుళం జిల్లాకి మొత్తం పైన చాలా చిన్న చూపు, దాతల నుండి ప్రభుత్వం నుండి. ఇది విషయం. అయితే ఈ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో
కానీ ఇక్కడ ఇక్కడ ఇప్పుడు వాళ్ళందరికీ చిన్న చూపు, కానీ మీరు ఇక్కడ పండించిన జీడి పలుకులు ఏవైతే ఉన్నాయో, జీడిపప్పులు ఏవైతే ఉన్నాయో రాష్ట్రం అంతా తింటుంది, దేశం అంతా తింటుంది. వాళ్ళందరూ కూడా ప్రతి పలుకు తింటున్న వాళ్ళు, జీడి పలుకును తింటున్న ప్రతి వినియోగదారుడు శ్రీకాకుళంలో ఇవాళ బాధిత kidney బాధితులుగా మారుతున్నటువంటి ఈ గ్రామస్తుల, ఈ ప్రజల గోడు వినాలి, మాట్లాడాలి అనేటువంటిది వాయిస్ ఆఫ్ the people కోరుకుంటుంది.
ఇప్పుడు ఇక్కడ పండించినటువంటి పంట దీని ట్యాక్స్, దీనికి మీద వచ్చినటువంటి ట్యాక్స్ ఇక్కడ రైతులకి ఇస్తే చాలు. ఈ జీడిపిక్కల గిట్టుబాటు ధర ఇవ్వండి అని మేము గొడవ చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ మాకు కోట్లాది రూపాయలు ట్యాక్సులు గవర్నమెంట్కి వెళ్తుంది ఈ పలాస మార్కెట్లో. కానీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మా వాడు చెప్పినాడు, ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో అన్నిటికంటే తెలివైన వాళ్ళు అంటారు, కానీ మా అంత అమాయకులు ఎవరు ఉండరు. ఒకప్పుడు ఇక్కడ ఉద్యమాలు ఉన్నప్పుడు కదలిక ఉండేది. శ్రీకాకుళం జిల్లాలో వీళ్ళు మేము మాట్లాడుతున్నామంటే ఒకప్పుడు ఇక్కడ ఉద్యమాలు ఉండేవి. ఆ ఉద్యమాలు ఉండడం వల్ల మేమందరం కొద్దిగా మేము ముందు వచ్చి కొద్దిగా మాట్లాడగలుగుతున్నాం. ఆ ఉద్యమాలు పూర్తే తప్ప ఏ గవర్నమెంట్ కూడా ఎవరు కూడా మమ్మల్ని సహకారం ఇవాళ వరకు లేదు. ఇక్కడ ఉన్న మా పక్కనే ఉన్నటువంటి పలాస కోట్లాది రూపాయలు ఈ ఈ జీడిపప్పు మీద వచ్చినటువంటి ట్యాక్స్, ఈ కొబ్బరి మీద వచ్చినటువంటి ట్యాక్స్ గవర్నమెంట్ తీసుకుని వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము ఇబ్బందులు పడుతున్నామో, kidney వ్యాధి అయితేనేమి, అనేక తిత్లీకి మొన్న నష్టపోయినటువంటి తిత్లీకి ఇప్పుడు ఏడు వేల పై మంది రైతులకు వాళ్ళు ప్రకటించిన డబ్బులు ఇవ్వలేదు.
అవి అడిగితే వాళ్ళు సమాధానం ఏ గవర్నమెంట్ వచ్చినా ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పడం వెళ్ళిపోవడమే. మనకి ఇది కొద్దిగా ఆదుకోవాలంటే ఇప్పుడు ఎన్ని ఒక ఏడు మండలాలు ఉన్నాం మేము. ఈ ఏడు మండలాలకు ఆదుకోవడానికి పెద్ద విషయం ఏం కాదు గవర్నమెంట్కి. కోట్లాది రూపాయలు అపరంగా ఒక్కొక్క మంత్రి ఏమో ఒక్కొక్క ఎంపీలకేమో లక్షల రూపాయలు జీతాలు. వాళ్ళు చచ్చిపోతే ఆడి భార్యకి పెన్షను, వాడు ఏం చేశాడు ఈ దేశానికి? ఆడికి పెన్షను, ఆడి ఆడి భార్యకు పెన్షను, ఆడి చచ్చిపోతే ఆడి కూతురికి పెన్షను. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతు చచ్చిపోతే అవి పట్టించుకునే నాదుడు లేడు. ఒక kidney ప్రాబ్లంతో చచ్చిపోయినటువంటి పిల్లల కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే వాళ్ళకి చదువుకోవడానికి కనీసమైనటువంటి ప్రోత్సాహం కూడా ఈ గవర్నమెంట్ లేదు. ఎలక్షన్ వచ్చినప్పుడు డబ్బులు పనిచేసి ఎలక్షన్లో అధికారం వచ్చిన తర్వాత మరెవడు కనిపించడు.
ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. ఇక్కడ జీడి తోటలు సాగు చేస్తున్న రైతులకి ముందు గిట్టుబాటు ధర లేదు. రెండు, పండిస్తున్న పంటని వాళ్ళు కొంత ఉత్పత్తి పెంచుకోవడం కోసం వేస్తున్న క్రిమిసంహారక మందులతో kidney సమస్య బాధితులుగా మారుతున్నారు. మూడు, కుటుంబాలు కుటుంబ సభ్యుల్ని కోల్పోయి నష్టపోతున్నాయి. ఈ పరిస్థితిలో కూడా వాళ్ళు పండించి జీడి పలుకుల్ని, జీడిపప్పుల్ని రాష్ట్రమంతా దేశమంతా పంపిస్తుంటే ఒకటి ఆలోచించాలి, మనం ఎంత ధర పెట్టి వీళ్ళకి చెల్లిస్తున్నాం అనేటువంటి విషయం ఒకటైతే, రెండోది మీరు వినియోగదారులుగా మనం తింటున్న ప్రతి జీడి పలుకులో కూడా క్రిమిసంహారక మందు ఉంటుంది, అది మన ఆరోగ్యానికి కూడా ప్రభావం చూపిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.